జ్యోతిషశాస్త్రం ప్రకారం పగడపు నగలు ధరిస్తే లాభాలు ఏంటో తెలుసుకుందాం. పగడం కుజగ్రహంతో ముడిపడి ఉంటుంది. ఇది మెరుగైన ధైర్యం, మెరుగైన ఆరోగ్యం, వైవాహిక సామరస్యం వంటి వివిధ ప్రయోజనాలను అందిస్తుందని నమ్ముతారు. దీనితో నగలు కూడా తయారు చేస్తారని ప్రస్తుత కాలంలో కొంతమందికి మాత్రమే తెలుసు. అయితే పగడం పొదిగిన నగలు ధరించడం వల్ల అన్ని శుభాలే అని జ్యోతిషశాస్త్రం చెబుతుంది. అడ్డంకులు, శత్రువులను అధిగమించడం. ఎర్ర పగడపు నగలు ధరించడం వ్యక్తుల అడ్డంకులను అధిగమించడానికి, వారి శత్రువులు, పోటీదారులపై విజయం సాధించడంలో సహాయపడుతుందని నమ్ముతారు. ప్రతికూల శక్తుల నుండి రక్షణ. ఇది ప్రతికూల శక్తుల నుండి రక్షణను అందిస్తుందని నమ్ముతారు. వీటిలో మాయాజాలంతో సంబంధం ఉన్నవి కూడా ఉంటాయి. అందుకే పగడం పొదిగిన నగలు వేసుకోవాలని పండితులు చెబుతున్నారు. మానసిక, ఆధ్యాత్మిక సమతుల్యత. తరచూ ఎర్ర పగడపు నగలు వాడకం కారణంగా సదరు వ్యక్తి మానసిక, ఆధ్యాత్మిక సమతుల్యతను ప్రోత్సహిస్తుందని, ధైర్యం, ప్రశాంతతను పెంపొందిస్తుందని భావిస్తారు. ఆర్థిక స్థిరత్వం. కొంతమంది పగడాలతో తయారు చేసిన నగలు ధరించడం వల్ల ఆర్థిక స్థితి మెరుగుపడుతుందని, అప్పులు తగ్గుతాయని నమ్ముతారు. పగడపు రాయి వృత్తిపరమైన విజయం, నాయకత్వ సామర్థ్యాలు, కెరీర్ పురోగతిని మెరుగుపరుస్తుంది. విద్యార్థులకు ప్రయోజనాలు. పగడం పొదగబడిన నగలు ధరించడం వల్ల దృఢ సంకల్పం, ఆత్మవిశ్వాసం, శక్తివంతమైన జీవనశైలిని పెంపొందిస్తుందని నమ్ముతారు. ఇది విద్యార్థులకు ఉపయోగకరంగా ఉంటుంది. మంగళ దోషానికి పరిహారం. వైదిక జ్యోతిషశాస్త్రం ప్రకారం వివాహంలో జాప్యాలు లేదా సవాళ్లను కలిగించే ఒక పరిస్థితి అయిన మంగళ దోషానికి నివారణగా పగడాలతో చేయబడిన నగలు ధరించడం వల్ల తగ్గుతుందని నమ్ముతారు. వైవాహిక బంధాలను బలోపేతం చేయడానికి, సంబంధాలలో సామరస్యాన్ని ప్రోత్సహించడానికి ఎర్ర పగడం తరచుగా సిఫార్సు చేస్తారు పండితులు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.